ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. వాస్తవానికి ఇక్కడ ఉద్యమం అనేది మనం చూస్తూ ఉన్న ఈ నాలుగైదు రోజుల కాడ చూస్తూ ఉంటే, పరిశీలిస్తూ ఉంటే అంత సీరియస్నెస్ లేదనే విషయాన్ని మనం గమనించాల్సిందని తెలియజేస్తా ఉన్నాం. మరి ఉద్యమం సీరియస్నెస్ రావాలంటే ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయాలి ఉద్యమంలో. నిర్వాహకులకు నేను చెప్తా ఉన్నా, కోఆర్డినేషన్ కమిటీకి ఉద్యమంలో భాగస్వామ్యం లేదు కాబట్టి నాకు బాధ్యత లేదని మనం రావట్లే. ఉద్యమంలో భాగస్వామ్యం మనకు ఉండాలంటే ఇక్కడ ఉన్న ఎన్ని పనులు ఉన్నాయో ప్రతి పనికి ఒకరికి ఇన్ఛార్జ్ ఇవ్వాలన్నా. టెంట్ ఉంది ఎగ్జాంపుల్, టెంట్ ఒకరికి ఇన్ఛార్జ్ ఇవ్వండి, వాటర్ ఉన్నది వాటర్ ఒకరికి ఇన్ఛార్జ్ ఇవ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా ఒకరికి ఇన్ఛార్జ్ ఇవ్వండి, ప్రింట్ మీడియా ఒకరికి ఇన్ఛార్జ్ ఇవ్వండి, మందిని జమ చేసడం వాళ్ళ ఒకరికి ఇన్ఛార్జ్ ఇవ్వండి. ఇక్కడ మొత్తం వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు అనుకున్నా, వన్ సెవెంటీ ఉన్నారు. వన్ వన్ సెవెంటీ అంటే పది మందికి ఒకరిని ఇన్ఛార్జ్ చేయండి దయచేసి. పది మంది, ఆ ఒక్కరు పది మందికి ఫోన్ చేస్తారు. రేపు పెద్ద ర్యాలీ ఉంది, ఆ ర్యాలీ మాకే ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఒక పది డప్పులతోటి పెద్ద కళాకారులు వచ్చే అవకాశం ఉంది. రేపు బయట నుంచి కూడా పొలిటికల్ లీడర్లు, సోషల్ యాక్టివిటీస్ లీడర్లు రేపు పిలిపించే అవకాశం ఉన్నది. దయచేసి నైన్ థర్టీ టెన్ మధ్యన తప్పనిసరి సెకండ్ గేట్ కాడికి మీరు అందరూ దాదాపు వన్ సెవెంటీ ఉంటే వన్ ఫిఫ్టీ వరకు హాజరు కావాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఉద్యమంలో సీరియస్నెస్ రావాలంటే పనిలో భాగస్వామ్యం చేయాలి. పనిలో భాగస్వామ్యం చేస్తేనే నాకు అంటూ బాధ్యత ఉన్నది. నేను పది మందిని పిలవాలని, లేదా నేను వాటర్ తేవాలని, లేదా నేను ఎలక్ట్రానిక్ మీడియా ఇన్ఛార్జ్ అనో, లేదా నేను టెంట్ తేవాలనో, లేదా ఇంకా అనేక పనులు ఉంటాయి మనకు. సాయంత్రం రివ్యూ కమిటీ సమావేశంలో మీరు కోర్ కమిటీ ఏదైతే ఉన్నదో ఆ కోర్ కమిటీ పది మందా పదిహేను మందా ఉంటారు. మీరు ఆ కోర్ కమిటీ ఆ కోర్ కమిటీ సభ్యులను పంచుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా. సభ్యులను పంచుకొని ఆ కోర్ కమిటీ మెంబర్స్ ఎవరైతున్నారో తనకు పది మంది వస్తారా, పదిహేను మంది వస్తారా, ఆ పదిహేను మందికి ఫోన్ చేయాలి. ఫోన్ చేస్తే పదిహేను మందిని ఇన్వాల్వ్ చేయాలి. ఒకవేళ తనకు బాధ్యత ఇచ్చిన దాంట్లో ఆ పది మంది పదిహేను మంది రాకుంటే నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ చేయలేకపోయినావు, నీకు శక్తి సరిపోతలేదా, మరి నువ్వు ఎందుకు వాళ్ళు రానంటున్నానే తన నుండి కూడా మనం సమాధానం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదా ఉద్యమ పంతా మార్చకపోతే మనం మూడు నాలుగు రోజులే ఉద్యమం చేసే అవకాశం ఉన్నది కాబట్టి ఉద్యమ పంతా మార్చకుంటే ఫలితం వచ్చే అవకాశం లేదు. సీరియస్నెస్ అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఉద్యమం ఆటపాటలాగా సాగిపోయే అవకాశం ఉండదు. రేపు ఇంతకు రెట్టింపు మంది ఉండాలి. రేపు మనం అవసరం అనుకుంటే మాజీ ఎమ్మెల్యేలను, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళను మనం అనుకుంటా ఉన్నాం, ప్రతిపక్ష వాళ్ళని ఇన్వాల్వ్ చేయొద్దు అనుకుంటా ఉన్నాం. ప్రతిపక్ష వాళ్ళని ఇన్వాల్వ్ చేయకుంటే ఉద్యమం సీరియస్నెస్ అనేది ఉండదు. ఉద్యమం సీరియస్నెస్ ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వాన్ని తిట్టేటోడు కావాలి. ప్రభుత్వం తిట్టేటోడు వద్దు, ఎప్పటికీ రేవంత్ రెడ్డిని పొగుడుకుంటూ వెళ్ళిపోదాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పొగుడుకుంటూ వెళ్ళిపోదాం అంటే ఎట్టి పరిస్థితుల్లో మనకు ఇది గోలు ఫలితాన్ని సాధించే అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వం మీద మనం టార్గెట్ చేయగలిగితే, ఇక్కడ ఉన్న లోకల్ మంత్రులు ఎమ్మెల్యేల మీద మనం టార్గెట్ చేయగలిగితే, మేము ఓట్లు వేసినాం కాబట్టి మనం నిలదీయగలిగితే అప్పుడే ఉద్యమ ఫలితం వచ్చే అవకాశం ఉన్నది. ఎప్పటికీ మాకు రేవంత్ రెడ్డి అనుకూలంగా ఉన్నాడనో, ఎప్పటికీ మంత్రులు కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉన్నానో మనం వాళ్ళను పొగుడుతూ పోతే మాత్రం ఉద్యమ సీరియస్నెస్ అనేది వాళ్ళకి తెలియని విషయాన్ని మనం గమనించాల్సింది తెలియజేస్తా ఉన్నా. మనం అనుకుంటా ఉన్నాం నిన్న మొన్న కొంతమంది వ్యతిరేకత ఉన్నదనే విషయాన్ని మనం గమనిస్తా ఉన్నాం. వాస్తవానికి సీఎం గారికి చేయాలనే ఉద్దేశం ఎక్కువ, ఎంత వీలైతే అంతమందికి సర్వీస్ చేసి నేను వెళ్ళిపోవాలని ఆయనకు ఉంటుంది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు వేరు, జాతీయ పార్టీలు వేరు అనే విషయాన్ని గమనించాలి. ప్రాంతీయ పార్టీలు అనేది వ్యక్తిగత పార్టీలు కాబట్టి ఆయన చేస్తే చేస్తా, లేకుంటే నేనే లీడర్ను, నేనే ఉంటా కాబట్టి నాకు వ్యతిరేకత వచ్చినా కూడా నేనే లీడర్, నాకేం కాదనే ఒక ఆలోచనతో ఉంటుంది ప్రాంతీయ పార్టీలకు. ప్రాంతీయ పార్టీలు అనేది వ్యక్తిగత పార్టీలు, వ్యక్తి వాళ్ళ పార్టీలు. ప్రాంతీయ పార్టీలు అనేది రాజరిక వ్యవస్థ చలాయిస్తాయి. ఎగ్జాంపుల్ కేసీఆర్ గారు ఉన్నారు. కేసీఆర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా తన పార్టీలో వ్యతిరేకించే వాళ్ళు ఉండరు ఉండరు కాబట్టి ఆయన ఇష్టం ఉంటే వ్యతిరేకిస్తారు, లేదు లేదు. అదే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే పది మంది వ్యతిరేకించే వాళ్ళు సొంత పార్టీలోనే ఉంటారు. అందుకోసం సొంత పార్టీ వాళ్ళని కూడా మనం రేవంత్ రెడ్డి గారికి చెప్పమని చెప్పాలి. సొంత పార్టీలో కూడా రెండు మూడు వర్గాలు ఉంటాయి. రేవంత్ రెడ్డి చేయొద్దని ఒక వర్గం ఆలోచిస్తుంది, రేవంత్ రెడ్డి చేయొద్దని ఒక వర్గం ఆలోచిస్తుంది. రేవంత్ రెడ్డి చేస్తే తనకే పేరు వస్తుంది, తను చేయకుండానే ఉండాలి, తనను బదనాం చేయాలని ఒక వర్గం, కేశవరావు లాంటి ఒక వర్గం ఉంటుంది. ఆ వర్గం తనను బదనాం చేయాలి, తనను బదనాం చేస్తే వచ్చే అవకాశాలు మా కొత్త నాయకత్వానికి వస్తాయనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జాతీయ పార్టీలో ముఖ్యమంత్రి అభ్యర్థి అనేది ఏ క్షణం కూడా మార్చే అవకాశం ఉంటుంది. ఆ క్షణం ఆ రోజులో మార్చవచ్చు, లేదా రెండు మూడు రోజుల్లో మార్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాతీయ పార్టీలో ఉండే వాళ్ళు ఆచి తూసి అడిగేస్తారు కాబట్టి, లేదా ప్రాంతీయ పార్టీ అంతా వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు సీఎంలు. ఆ సీఎం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంత స్ట్రాంగ్ ఉండే అవకాశం ఉండదు. వాళ్ళ మాటలు పార్టీ అధిష్టానం మాటలు తప్పనిసరి వినాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి తప్పనిసరి తీసుకురావాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే క్రమంలో చూడండి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏదైనా ప్రజా సమస్యలు వచ్చినప్పుడు లేదా ఏదైనా ఉద్యోగ సమస్యలు వచ్చినప్పుడు, అది ఆర్టీసీ కార్మికుల సమస్య కావచ్చు, అంగన్వాడీ వర్కర్ల సమస్య కావచ్చు, ఆశా వర్కర్ల సమస్య కావచ్చు, గ్రామ పంచాయతీ సమస్య వర్కర్ల సమస్య కావచ్చు, ఏ వర్కర్ల సమస్య వచ్చినా కూడా ఏదైనా ధర్నాలు చేస్తే సీఎం గారు, కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు ప్రత్యక్షంగా ప్రజాభవన్కో లేదా సెక్రటేరియట్కో లేదా తన ఉండే ఇల్లు ఇంటికో పిలిపించుకొని చర్చలు జరిపి వాళ్ళకి ఏం కావాలో పత్రికాముఖంగా డిక్లేర్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒకసారి అయితే జర్నలిస్టుల సమా సమావేశం జరిగినప్పుడు జర్నలిస్టుల సమస్యల మీద మాట్లాడి అక్కడికక్కడే పరిష్కరించి వాళ్ళకి వరాలు ఇచ్చిన సందర్భాలు మనకు ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వన్ ఇయర్ దాటింది. అప్పటి నుండి మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో ఉద్యమాలు వస్తూ ఉన్నాయి, ఎన్నో కార్మిక సంఘాలు ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి, ఎన్నో సంస్థలు ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి. ఏ ఒక్కరోజు కూడా ఒక్కరిని కూడా పిలిపించుకొని మాట్లాడిన సందర్భం మనకు కనబడలేదు. వాళ్ళ సమస్యలు ప్రత్యక్షంగా నేరుగా ఉన్న సందర్భం మనకు కనబడలేదు. అంటే ఇక్కడ పరిస్థితి ఏంటంటే జాతీయ పార్టీ అనేది తన చేతిలో ప్రభుత్వం లేదు కాబట్టి తనను ఎప్పుడు దింపేద్దాం అనుకో వర్గం రెడీలో ఉండే అవకాశం ఉండదు కాబట్టి అట్లా ఆలోచించే అవకాశం ఉంటుంది. అందుకే ఆయన డైరెక్ట్ సీఎం గారి దృష్టి ఇంత వరకు స్పష్టంగా ఈ విషయం సమస్య అనేది పోకున్నా పోకున్నట్టే మనకు ఇక్కడ అర్థమవుతా ఉన్నది. మీరు అన్నట్టు ప్రతిపక్ష నాయకులు అందరినీ పిలిపించగలిగితే ఇక్కడ మీడియా ఎక్స్పోజింగ్ బాగా ఉంటుంది. ఇక్కడ ఆ సోషల్ మీడియా కావచ్చు, లేదా ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, లేదా ప్రింట్ మీడియా కావచ్చు, దాని ఎక్స్పోజింగ్ బాగుంటుంది కాబట్టి సీఎం గారి టేబుల్ మీద మార్నింగ్ పేపర్లను చూస్తాడు, టీవీలు చూసే అవకాశం లేకున్నా పేపర్లు అయితే తప్పనిసరి చూస్తాడు. ఆ రకంగా మన ప్రింట్ మీడియాలు కూడా దాదాపు ఇరవై ఒక్క ఇరవై మూడు పేపర్లు ఉన్నాయి ప్రింట్ మీడియా. మన ఇరవై మూడు పేపర్లు సాయంత్రం కాగానే మీడియా ఇన్ఛార్జ్ ఎవరున్నారేమో కానీ సాయంత్రం మ్యాటర్ మొత్తం మనమే టైప్ చేయాలి, మనమే పంపాలి. మనమే టైప్ చేసి మనం పంపితే ఉండ ఉన్నట్టు వాడు వార్త అందులో పెట్టే అవకాశం ఉంటుంది. సేమ్ యాజ్ is గా అందులో ఉంచే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం లేదు. నేను చూస్తా ఉన్న పేపర్లు మన ఉద్యమం నడిచిన కాంచి రెండు మూడు పేపర్ల కన్నా ఎక్కువ కవర్ అయ్యే అవకాశం కనబడతలేదు. ఇరవై ఐదు పేపర్లు ఉన్న రెండు మూడు పేపర్లు కవర్ చేస్తా ఉన్నాం. ఆ మీడియాను కూడా ఒక్కరికో ఇద్దరికో ఇన్ఛార్జ్ చేయండి. ఇక్కడ ఆర్గనైజ్ చేసే వాళ్ళే మీడియా ఇన్ఛార్జ్ ఉంటే ప్రాబ్లం అవుతుంది. ఆర్గనైజ్ చేసి మన మీడియా మెసేజ్ అనేది మ్యాటర్ని కొట్టడానికి ఇబ్బందిగా మనం గురయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాకు అనుభవం కాబట్టి మనమే ఆర్గనైజ్ చేయాలి, మనమే యాంకరింగ్ చేయాలి, మనమే టెంట్ వేయాలి, మనమే సౌండ్ బాక్సెస్ ఆడాలి, మనమే వాటర్ తేవాలంటే మీడియా కాడ మీరు రాసే కాడ మీకు ఇబ్బంది అవుతుంది. ఎవరైనా బాగా పర్ఫెక్ట్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, లేదా సోషల్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, లేదా ఉద్యమాల బ్యాక్గ్రౌండ్ ఒకరిని మీడియా ఇన్ఛార్జ్ కనుక మీరు తీసుకోగలిగితే మ్యాటర్ మీరు కొట్టలేరు. ఎందుకంటే మీకు ఓపిక ఉండదు. పొద్దున్నాక ఆ టైర్డ్ అయిపోయిన రిస్క్ బేర్ చేస్తాం కాబట్టి ఓపిక ఉండదు. మీడియా ఇన్ఛార్జ్ చేయగలుగుతా పదిహేను పదమూడు మొత్తం ఇరవై ఐదు పేపర్లు ఉన్నాయి. సాయంత్రం పేపర్లు కూడా ఉన్నాయి కొన్ని. సాయంత్రం దాదాపు పది పేపర్లు దాకా ఉన్నాయి. ఆ పది పేపర్లు కూడా సాయంత్రం మ్యాటర్ కవర్ అయ్యే అవకాశం కనబడట్లేదు. అంటే మనం ఇక్కడ ఉన్న వనరులను కూడా పూర్తిగా సద్వినియోగం చేసే కూడా వెనకబడి ఉన్నాయన్న విషయాన్ని మనం గమనించాలి. సాయంత్రం పేపర్లను కవర్ చేయాలి. రేపైతే ఎలక్ట్రానిక్ మీడియా మాకు ఎంత వనరులు ఎంత ఖర్చు అయినా కానీ ఒక పది ఎలక్ట్రానిక్ మీడియాలను పిలిపించవలసిన బాధ్యత నిర్వాహకుల మీద ఉన్నది. ఎందుకంటే ఎలక్ట్రానిక్ మీడియా రావడం వల్ల వారి పేపర్లో టీవీలో ఇస్తాడా కూడా తర్వాత విషయం, కానీ మీరు మన మొబైల్లో మన వీడియో చేసుకొని మన యూట్యూబ్లో అప్లోడ్ చేసుకున్నా కూడా అది స్టేట్ మొత్తం పోయే అవకాశం ఉంటుంది. మన ఉద్యమ గ్రూపులు ఉన్నాయి, ఆ గ్రూపులలో కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా రేపు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు లంచ్ ఏర్పాటు చేస్తామా, ఇంకేమన్నా మనకు సంబంధించిన ఆర్థిక వనరులు ఏర్పాటు చేస్తామా, తప్పనిసరిగా పది ఎలక్ట్రానిక్ మీడియాలను దాదాపు పిలిపించాలి. సాయంత్రం ఫోన్ చేయాలి, పొద్దున ఒకరు ఫాలోఅప్ చేయాలి. ఆ ఇన్ఛార్జ్ ఎవరో ఒకరికి గొప్ప చెప్పాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ ప్రింట్ మీడియా ఇంపార్టెంట్ పత్రికలు ఆంధ్రజ్యోతి కావచ్చు, వార్త కావచ్చు, ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, లేదా అక్కడ మన లోకల్లో ఉన్న అక్షరశక్తియో, జై భీమ్ టీయో, జై భీమ్ పత్రికనో, ఈ పత్రికలు మన వార్తలు పతాక స్థాయిలో రాస్తూ ఉంటాయి. రాసిన వార్తలు మనం తెల్లారి మన గ్రూప్లలో షేర్ చేయగలిగితే అందరికీ కనువిప్పు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దాన్ని కూడా ఒకరిని ఇన్ఛార్జ్ పెట్టాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి పనికి, ప్రతి చిన్న పని నుండి నేను మార్నింగ్ దండలని దండలు లేవనుకున్నాను కాబట్టి మార్నింగ్ ఇవి ఊడ్చే కానుండి చివరి లాస్ట్ జ్యూస్ ఇచ్చే వరకు కూడా ఒక్కొక్కరికి పనిలో భాగస్వామ్యం చేయడం వల్ల నాకు పని ఉంది, అది నా బాధ్యత ఉన్నదని తప్పనిసరి వచ్చి ఇక్కడ అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని అనే భావించకుండా ఎంత ఎక్కువ మందిని పనిలో ఇన్వాల్వ్మెంట్ చేయగలిగితే, ఇరవై కమిటీలు అనుకోండి, ఆ ఇరవై మందికి ఇరవై బాధ్యతలు ఇస్తే ఆ ఇరవై మంది ఆ తప్పనిసరి నాకు బాధ్యత ఉందని ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. పదిన్నర పదకొండు గంటల వరకు కూడా ఎవరు వస్తలేరు, ఇద్దరు ముగ్గురు ఉండి ఫోటోలు షేర్ చేయడం జరుగుతూ ఉన్నది. అట్లా వీళ్ళు వచ్చే వరకు లేట్ అవుతా ఉన్నది. లంచ్కి ఆల్రెడీ మళ్ళీ వన్ ఓ క్లాక్ వెళ్ళిపోవాలి కాబట్టి ఆ వన్ తర్వాత కూడా టెంట్ ఖాళీ కనబడతా ఉన్నది. దీన్ని మనం సరి చేసుకొని ఈ మూడు నాలుగు రోజులు ఆ స్ట్రెంగ్త్గా ఉద్యమం చేయగలిగితే, ఒక బలంగా ఆ ఉద్యమం చేయగలిగితే, ప్రభుత్వం మీద ఒత్తిడి చేయగలిగితే, రేపు మాత్రం రేపు పొలిటికల్ లీడర్లను తప్పనిసరి నేను చెప్తా ఉన్నా, ప్రతిపక్షమే పిలవాలి, అవసరం లేదు, విమర్శత్వం కాదు. నువ్వు ప్రతిపక్షాన్ని దించాలని రోజులు మన ఉద్యమం బలహీనంగా ఉందని లెక్క. నువ్వు ప్రతిపక్ష యుద్ధంలో నువ్వు వన్ సైడ్ ఉన్నంత యుద్ధం ఎట్లా చేస్తావు? నువ్వు ఒకే ఒకే గ్రౌండ్లో ఉన్నంత ఆట ఎట్లా ఆడుతావు? నువ్వు నువ్వు కబడ్డీ ఆడుతా ఉన్నావు, ఒకే గ్రౌండ్లో ఉన్నంత ఆట ఆడతావా? ఏ బాల్ బ్యాడ్మింటన్ ఆట ఆడుతా ఉన్నావు, ఒకే గ్రౌండ్లో ఉన్న ఆట ఆడతావా? రెండు గ్రౌండ్లు ఉండాలి. రెండు గ్రౌండ్లు ఉండాలంటే ప్రతిపక్షాన్ని మనం షేర్ చేసుకోకుంటే ఈ ఉద్యమం అనేది బలపడదనే విషయాన్ని మనం గమనించాలి. రేపు వినయ్ భాస్కర్, ప్రణయ్ భాస్కర్ పిలుస్తారా, లేదా బీజేపీ నుంచి బీజేపీ అభ్యర్థులను పిలుస్తారా, లేదా టీఆర్ఎస్కు సంబంధించిన ముఖ్యమైన నాయకత్వాన్ని పిలుస్తారా? తప్పనిసరి ప్రతిపక్షాన్ని పిలిస్తే వాళ్ళే మీడియాను తెచ్చుకుంటారు, ప్రతిపక్షాన్ని పిలిస్తే వాళ్ళే కార్యకర్తలు తీసుకొచ్చుకుంటారు, వాళ్ళే క్యాడర్ వస్తుంది ఇక్కడ, వాళ్ళతో చుట్టూ జనాలు ఇక్కడ మనకు ఎక్కువ అవకాశం ఉంటుంది. అందుకే రేపు ప్రతిపక్షాలను తప్పనిసరి పిలవాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా రేపు మాత్రం మనం పెద్ద ర్యాలీ తీసే అవకాశం ఉంది కాబట్టి దయచేసి మీరు పది గంటల లోపే అందరు సెకండ్ గేట్కి రావాలి. ఎందుకంటే ర్యాలీ తీస్తూ ఉంటే ఆ పది ఐదు డప్పులు పట్టుకొని వస్తూ ఉంటే ఆ సౌండ్స్ మనం జనం లేకుంటే చూసేవారికి మీడియా కూడా ఎఫెక్ట్గా ఉండే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరి మీరు పది గంటల ముందే ఆ స్థానం అక్కడికి సెకండ్ గేట్ వరకు ఆ చేరుకోవాలి. చేరుకొని ర్యాలీలో ఒక క్రమశిక్షణ లాగా మొన్నట్లాగా మొన్న బ్రహ్మాండంగా ఇద్దరిద్దరు ఇట్లా లైన్లో ఉండి ఆ ర్యాలీ చేయడం జరిగింది. అదే అట్లా ఉండడం వల్ల లాంగ్ ఆ లాంగ్ మార్చ్ కనబడుతుంది కాబట్టి అదే మొన్న చేసినట్టే ర్యాలీ అట్లా చేస్తూ మళ్ళీ రేపు సాయంత్రం తక్షణమే రేపు ర్యాలీ తీస్తున్నాం కాబట్టి ఈ యూనివర్సిటీలో ఎన్ని విద్యార్థి సంఘాలు అవుతున్నాయో ఆ విద్యార్థి సంఘాలకు అందరికీ వాళ్ళ వాళ్ళకి ఇన్ఛార్జ్లు ఇవ్వడం జరిగింది. మొన్న మన కనకాల చెప్పిండు. ఆ చెప్పినట్టు ఎవరు ఏ విద్యార్థి సంఘానికి ఇన్ఛార్జ్ తీసుకున్నారో ఆ విద్యార్థి సంఘానికి వాళ్ళకి సాయంత్రం ఫోన్ చేసి రేపు తప్పనిసరిగా అన్ని విద్యార్థి సంఘాలను ఇన్వాల్వ్ చేయాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. మాకు ఒక విద్యార్థి సంఘానికి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. మేము కూడా విద్యార్థి సంఘాలను ఫోన్ చేసి ఇన్వాల్వ్ చేస్తాము. రేపు ర్యాలీ మాత్రం బ్రహ్మాండం జరిగితే రేపు కొంచెం ఆయన సీఎం ఇవాళ సాయంత్రం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రేపు బలంగా ఉద్యమాలు చేయగలిగితే ఇదే క్రమం మీరు స్టేట్ బాడీలో ఉంది కాబట్టి అన్ని యూనివర్సిటీల్లో కూడా మీరు ఆ చెప్పాల్సిందిగా ఈ రకంగానే అన్ని యూనివర్సిటీలో చేస్తే ఒత్తిడి అనేది పెరుగుతుంది. రేపు అన్ని విద్యార్థి సంఘాలను లేదా వీలైతే మహిళలు ఈ రోజు పాపం నిన్న ఇవాళ మొన్న కూడా ఈ ఇంజనీరింగ్ కాలేజీ మహిళలు కావచ్చు, ఫార్మసీ కాలేజీ మహిళలు కావచ్చు రావడం జరిగింది. వీలైతే రేపు ఆ ఫార్మసీ లేదా ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన వాళ్ళను మొత్తాన్ని మొత్తం ఒక రెండు మూడు వందల మంది విద్యార్థుల గంగా మన గేట్ కాడ చేర్చగలిగితే ఆ విద్యార్థులతోటి టీచర్స్ లేదా విద్యార్థులనే ముందు పెడదాం, స్టూడెంట్స్ని ముందు పెడదాం, ఆ వాళ్ళ వెనకాల మనం ఉందాం. రేపు ర్యాలీ ఆ పెద్ద ఎత్తున ఒక వెయ్యి మందితో ర్యాలీ తీయగలిగితే ప్రభుత్వం మీద తప్పనిసరి ఒత్తిడి పోతుంది. ఒక వెయ్యి మంది అంటే ప్రతిపక్షాల వాళ్ళు వాళ్ళకి వాళ్ళే వచ్చి ఇక్కడ ఎక్స్పోజ్ కావాలనే ఉద్దేశంతో వాళ్ళు బలంగా వాయిస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒక ప్రతిపక్షానికి సంబంధించిన ఒక నాయకుడు బలంగా వాయిస్ ఇవ్వగలిగితే పేపర్లు కూడా అది ప్రతిపక్షం అధికార పార్టీ అనే పేపర్లు డివిజన్ ఉంటుంది. ఆ డివిజన్లో వాళ్ళ పార్టీకి సంబంధించిన పేపర్లు, సపోజ్ ఎగ్జాంపుల్ మనం రేపు టీఆర్ఎస్ నాయకులను తీసుకొస్తాం అనుకోండి, నమస్తే తెలంగాణ పేపర్లో పతాక స్థాయిలో రేపు మెయిన్ పేపర్లోనే వేసే అవకాశం ఉంటుంది. ఎవరి పార్టీకి ఎవరి పత్రిక ఉన్నది. అందుకోసం మన ప్రతిపక్షంలో యూజ్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. బాధ్యత మాత్రం అందరు తీసుకొని రేపు తప్పనిసరి పది గంటల ముందే దాదాపు మీరు వన్ సెవెంటీ మెంబర్స్ ఉంటే మనంతా ఆ వన్ వన్ సెవెంటీకి మొత్తం అందరికందరు రావాలి. రాని వాళ్ళని కూడా మీరు నోట్ చేసుకోండి. రేపు సమస్యలు వచ్చిన కాడ ఆ సమస్యలు ఆ సాల్వ్ చేసే కాడ తప్పనిసరి సంఘం ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి అక్కడ మీరు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీరు రామని కూడా మీరు చెప్పండి. ఎందుకంటే తప్పనిసరి సంఘం అవసరం అనేది ఉండదు. ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని రేపు ఇవాళ సాయంత్రం మీరు కోర్ కమిటీ కూర్చొని ఒక ఇరవై మందికి ఇరవై రకాలుగా బాధ్యతలు అప్పచెప్పండి. ముఖ్యంగా ఇది మాత్రం చేయండి, పది మందికి ఒక్కరిని ఇన్ఛార్జ్ చేయండి. ఆ పది మందిగా ఇన్ఛార్జ్ వాళ్ళు ఫోన్ చేసుకుంటారు, ఆ పది మందిని ఇన్వాల్వ్మెంట్ చేస్తారు. ఆ పది మందిలో ఎవరు ఆబ్సెంట్ ఉంటారో, ఎందుకు ఆబ్సెంట్ ఉన్నారు అనేది ఆ పది మంది ఇన్ఛార్జ్ ఎవరో వారిని అడగండి. పొలిటికల్ పార్టీ లెక్క కింది స్థాయిలో మనం ఇన్ఛార్జ్లను వేస్తాం, పొలిటికల్ పార్టీ గ్రామ స్థాయిలో ఇన్ఛార్జ్లు వేస్తాం. ఆ రకంగానే ప్రజా సంఘాల నిర్మాణప్పుడు గ్రామ స్థాయిలో ఇన్ఛార్జ్లు వేస్తాం. ఆ రకంగానే మీరు కూడా రేపు ఇవాళ సాయంత్రమే ఇన్ఛార్జ్ డిక్లేర్ చేసి ఆ ఇన్ఛార్జ్ల పేర్లు వాళ్ళ కింద ఉన్న వాళ్ళు ఎవరెవరికి ఫోన్ చేయాలో వాళ్ళ గ్రూప్లో కూడా మీరు దాన్ని షేర్ చేయాల్సిందని నేను తెలియజేస్తా ఉన్నా. గ్రూప్లో వాళ్ళు ఓకే ఫలానా వ్యక్తి ఈ పది మందికి ఇన్ఛార్జ్ అని మీ గ్రూప్లో షేర్ చేయగలిగితే తప్పనిసరి పది మంది ఆయన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. గ్రూప్లో కూడా మీరు ఎవరెవరికి ఏ ఇన్ఛార్జ్ ఇచ్చారో, మీరు ఎవరెవరు సౌండ్స్ ఇన్ఛార్జ్ ఇచ్చారో, ఎవరికి ఎలక్ట్రానిక్ మీడియా ఇన్ఛార్జ్ ఇచ్చారో, లేదా వాటర్ ఇన్ఛార్జ్ ఎవరికి ఇచ్చారో, ఇంకేమైనా వేరే ఇతర వర్గ సంబంధించిన పనులకు ఎవరిని ఇన్ఛార్జ్ ఇచ్చారో ఆ ఇన్ఛార్జ్ల పేర్లు ఆ పని గ్రూప్లో షేర్ చేయాల్సిందని నేను తెలియదు. ఇక్కడ యూనివర్సిటీ గ్రూప్లో షేర్ చేయండి, స్టేట్ గ్రూప్లో కాకుండా. స్టేట్ గ్రూప్ ఏమో ఇక్కడ జరిగే యాక్టివిటీస్ ఆ స్టేట్ గ్రూప్లో షేర్ చేయండి, ఇక్కడ వీళ్ళకి ఇచ్చిన బాధ్యతలు యూనివర్సిటీ గ్రూప్లో షేర్ చేయండి. రేపు అసలు ర్యాలీ అనేది అసలు విద్యార్థుల ర్యాలీ కన్నా గతంలో తీసిన ర్యాలీల కన్నా, గతంలో ప్రజా సంఘాలు ర్యాలీలు తీసినాయి, గతంలో పొలిటికల్ పార్టీలు ర్యాలీలు తీసినాయి, గతంలో విద్యా సంఘాలు ర్యాలీలు తీసినాయి, ఎవరు తీయనంత ర్యాలీ మనం రేపు తీయాలి. ఎందుకంటే మనకు రిజర్వ్డ్ ఉన్నారు, వన్ సెవెంటీ మెంబర్స్ రిజర్వ్డ్ ఉంటే ఒక పెద్ద ర్యాలీ ఒక డెబ్బై ఎనిమిది మంది వస్తున్న పెద్ద ర్యాలీ జరుగుతుంది. ఆ డెబ్బై ఎనిమిది మంది ఒక ఐదు ఆరు వందల మందిలా కనబడుతున్నారు ర్యాలీలలో. ఏదైనా బహిరంగ సభ జరిగినప్పుడు కూడా ఒక పదివేల మంది వస్తేనే ఒక యాభై వేల మంది లక్ష మంది లెక్క కనబడతారు. ఆ పదివేల మంది లక్ష మంది లాగా చూపించుకుంటారు. అదే క్రమంలో మాకు ఎనభై తొమ్మిది మంది వచ్చినా కూడా మనకు నాలుగైదు వందల మంది వచ్చినట్టు అక్కడ పిక్చర్ కనబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు మాత్రం రేపు ఒక్కరు కూడా ఆబ్సెంట్ కాకుండా చూడాలి. అది ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఫార్మసీ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ అని అందరికీ వ్యక్తిగతంగా ఫోన్ చేసి ఎవరు కూడా ఆబ్సెంట్ కావద్దు, రేపు పెద్ద ర్యాలీ చేయాలి. నాయకులను కూడా మీరు రేపు ఇవాళ సాయంత్రం ఎవరెవరిని పిలిపిద్దాం అనేది కోర్ కమిటీ కూర్చోండి. అది పొలిటికల్ లీడర్లను ఎవరిని పిలుద్దాం, ప్రజా సంఘాలను ఎవరిని పిలుద్దాం, ఇంకా ఎక్స్పోజింగ్ లీడర్స్ ఎవరైనా ఉంటే, ఏ పార్టీకి సంబంధం లేని లీడర్స్ ఇంకేమైనా ఉంటే, అది బీసీ సంఘం కావచ్చు, ఎస్సీ ఎస్టీ సంఘాలు కావచ్చు, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తానికి మీరు ఆ ప్రయత్నం చేయాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో రేపటి ర్యాలీ మాత్రం, రేపటి ర్యాలీ ఉద్యమానికి తొలిమెట్టులాగా, రేపటి ర్యాలీ ఉద్యమానికి ఒక దిక్సూచిలాగా, రేపటి ర్యాలీ చూసి అధికార పక్షం భయపడేలాగా ఇది ఇది ఈ ఉద్యమం ఆగదు, ఇది ఇంతటితో మనం క్లోజ్ చేయకుంటే. ప్రతిపక్షాలను నేను గంటాపదంగా ఎందుకు చెప్తా ఉన్నానంటే, ప్రతిపక్షాలు రావడం వల్ల ప్రభుత్వానికి వేడి తగులుతుంది, ప్రభుత్వానికి ఒత్తిడి తగిలినప్పుడే సమస్య కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు సాల్వ్ చేస్తానికి. నువ్వు ప్రతిపక్షాలు రానని రోజు నువ్వు స్నేహపూర్వక ఉద్యమం చేయలేవు. దయచేసి ఇది స్నేహపూర్వక ఉద్యమం అంటాం, ఎందుకంటే కాంగ్రెస్ వైపు ఉండే ఉద్యమం చేసినట్టయితే ప్రతిపక్షాలు ఇన్వాల్వ్ చేయనంత కాలం అది స్నేహపూర్వక ఉద్యమమే. యుద్ధంలో శత్రువు ఉంటాడు, ఆ మిత్రుడు ఉంటాడు. యుద్ధంలో మన శత్రువును బలం, శత్రువు పవర్ పవర్లో ఉన్న పొలిటికల్ పార్టీ కాబట్టి శత్రువు బలంగా ఉన్నాడనే సంగతి మనం మర్చిపోవద్దు. శత్రువు బలంగా ఉన్నాడనే సంగతి మనం మర్చిపోవద్దు కాబట్టి మనం బలంగా తయారు కావాలి. మనం బలంగా తయారు చేయాలంటే శత్రువును ఆ వేటాడి వెంటాడాలంటే మనం కూడా బలమైన ప్రతిపక్షాన్ని మనం దరిగి చేర్చుకోకుంటే మనం శత్రువును వెంటాడలేం. శత్రువును శత్రువు చేతుల్లో మన చేతికిసిపోయి నశించిపోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే శత్రువును చూసి మనం జాగ్రత్తగా లీడ్ చేయాల్సిన అవకాశం ఉంటుంది. శత్రువు చేతిలో ఎప్పుడు డిఫెన్స్ పడిపోవద్దు, మనమే ఎఫెన్స్లో ఉండాలి. శత్రువును ఓడించాలంటే తప్పనిసరి మనం బయట బలాన్ని సేకరించుకోవాలి. బలాన్ని సేకరించుకున్నప్పుడే యుద్ధంలో గెలవగలుగుతారని, ఆ యుద్ధంలో తప్పనిసరి రేపు జరగబోయే, భవిష్యత్తులో జరగబోయే ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ రెగ్యులేట్ చేయాలని చేసే ఉద్యమంలో తప్పనిసరి మనం విజయం సాధిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.